ఏం చెప్పమంటావు, అదేమో ఒకని లవ్ చేసింది, వాడేమో దాని కాకుండా దాని దగ్గర ఉన్న డబ్బును బంగారం పైన ఆశపడి దీన్ని మోసం చేసి ఆ బంగారాన్ని డబ్బును మాయం చేసిండు.
నేను చేసిన తప్పు వల్ల నా తల్లిదండ్రుల ముందు తలెత్తుకోలేకపోతున్నా.
నవ్వుతున్నారంటే ఓకే అన్నట్టేనా?
అబ్బా, పొద్దుగాల లేసుడితోనే ఈ చెత్త బండోడు చెత్త తీసుకొచ్చి నా ఇంటి ముంగటనే కుప్ప కుప్ప వేసినట్టుంటది. ఈ చెత్త అంతా నేనే ఊడవాలి. ఊడ్చి ఊడ్చి నా సావైతాంది. ఏంది వీడు టీవీలో ఫ్యాషన్ షో బొమ్మలను చూసినట్టు కన్నార్పకుండా చూస్తాడు. ఇంతకెవడీడు? అగో మళ్ళీ వచ్చిండేంది వీడు? ఆగిన సంగతి చెప్తా. ఓ పిల్లగా ఇట్రా.
నన్నా?
నిన్ను కాకుండా ఇంకెవరనే, ఇట్రా.
చెప్పుర్రి, పిలిసిరుగా.
ఏంది పిలిసిన్నా? పొద్దుగాల సుంది గుళ్ళ కిందున్న కోడిపిల్ల కోసం కావలి కాసినట్టు మా ఇంటి ముందే కావలి కాస్తున్నావు. ఏంది సంగతి?
మీకోసమే.
ఏంది నా కోసమా?
మిమ్మల్ని నేను ఒక గంట ముందు నుండి ప్రేమిస్తానా.
ఏంది గంట ముందు నుండా? అదేదో సంవత్సరాల నుండి ప్రేమిస్తున్నా అన్నట్టు చెప్తాను.
అంటే సంవత్సరాల నుండి ప్రేమిస్తున్న ప్రేమనా, లేకుంటే ప్రేమ కాదా?
కాదు.
ఎందుకు కాదు? ప్రేమ గుడ్డిది, అది ఏ క్షణమైనా పుడుతుంది.
ఆహా అవునా, సరే మరి నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నా, కానీ నాతో పాటు ఇంకొకరు ఉన్నారు, వాళ్ళు కూడా ఒప్పుకోవాలి మరి.
చెప్పండి, ఎవరు నొప్పియాలి మన పెళ్లికి? మీ అమ్మనా?
కాదు.
మరి మీ నాన్ననా?
కాదు.
మరి ఎవరు నొప్పియాలి మన పెళ్లికి? మీ అక్కని, మీ చెల్లని, మీ అన్నని, మీ తమ్ముని ఎవరు నొప్పియాలి చెప్పుర్రి? అందరు నొప్పిస్తా.
మా ఆయన నొప్పియాలే, మా ఆయన నొప్పియాలే.
అంటే మీకు పెళ్ళయిందా?
ఎప్పుడో.
మరి మెల్ల తారేదమ్మా?
అది మా ఆయన చల్లగుండాలని ఫ్రిడ్జ్ లో పెట్టినా.
సారీ అండి, నేను తెలుసుకోక ఇది అంతు చేసిన, నన్ను క్షమించండి.
సరే.
అక్క, అక్క,
ఆ చెప్పే.
అక్క అక్క నీకోటి చెప్పాలనే.
ఆ చెప్పే.
మరి మరి నువ్వెవరితో చెప్పవు కదా.
నువ్వు నాకు ఇంకా ముచ్చట చెప్పనే లేదు, ఇంకెవరికో చెప్పేదాకా పోయిందానే. అసలు ముచ్చటేందో చెప్పే.
మరి మరి మరి
ఏహే నీ మరీ పాడుగాను, అసలు ముచ్చటేందో చెప్పే.
మొన్న బట్టలు ఆర్డర్ చేసుకున్నానే, అవి ఇలా వస్తున్నాయి.
అత్తే మంచిదే కదనే, వేసుకొని మంచిగా తిరగచ్చు.
వేసుకోవాలంటే ముందు తీసుకోవాలి కదా అని. ఒక్క రూపాయి కూడా లేదక్క.
ఒక్క రూపాయి లేంది ఎందుకు బుక్ చేసినవే?
మా అమ్మ అప్పుడు ఇత్తా అన్నది, ఇప్పుడు అడుగుతే లేవ్వంటుంది. అబ్బా ప్లీజ్ అక్క, ఒక్క 5,000 ఇయ్యి కదా, నేను నీకు మళ్ళీ పని చేసి అప్ప చెప్తా. ప్లీజ్ అక్క, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఏంది 5,000?
అబ్బా అక్క నువ్వు గట్ల నోరు తెరవకే, నీకు ఇత్తా మళ్ళా.
నా దగ్గర లేవ్వే.
అబ్బా అక్క నువ్వు గట్ల అనకే ప్లీజే.
గట్ల అనకు కాదు, ఒకటా రెండా 5,000 అడుగుతున్నావు. పైసలు ఏమైనా చెట్లకు కాస్తున్నాయి అనుకుంటున్నావా? నా దగ్గర రూపాయలు లేవు, పో నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి.
అబ్బా సరే తీ అక్క.
అబ్బా నాట అబ్బా, పోయే. పైసలు ఉన్నాయనుకొని ఉరికత్తది.
ఏ ఒక్క నిమిషం ఆగవా?
ఏందో చెప్పు.
నేను నీకు కూడా చెప్పాలి.
ఏ ఎందుకు సిగ్గుపడుతున్నా? నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
ఉండని అయితే ఏంది?
ఏ అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, నేను ఎవరో తెలుసా?
తెలుసు, గందుకే కదా నీ నాపింది.
ఏంది అర్థం కాలే.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? వెన్నెల మీ అక్కనేగా.
హా మా అక్కనే అయితే ఏంది?
మీ అక్కకు పెళ్ళయిందా?
చెప్తా, మరి నాకేంటి లాభం?
గీ ముచ్చట చెప్పినావనుకో, మీ అక్కయ్య అన్న 5,000 నేను నీకిత్తా.
హా అయితే ఓకే.
ఓకేనా? మరి చెప్పు.
దానికి ఒక్కసారి కూడా పెళ్లి కాలేదు.
ఏంది పెళ్లి కాలేదా? మరి నాతో ఎందుకు గట్ల అయిపోయింది?
ఏ జోక్ చేయవచ్చు కానీ నా పైసలు నాకు.
పైసలు మా ఇత్తా గాని వెన్నెలకు అమ్మ నాన్న లేరా? ఎప్పుడు చూసినా ఒకతే ఉంటది.
ఏం చెప్పమంటావు? అదేమో ఒకని లవ్ చేసింది, వాడేమో దాని కాకుండా దాని దగ్గర ఉన్న డబ్బును బంగారం పైన ఆశపడి దీన్ని మోసం చేసి ఆ బంగారాన్ని డబ్బును మాయం చేసిండు.
ఆ విషయం తెలుసుకున్న వాళ్ళ అమ్మా నాన్న దాని ఇంట్లోకి రానియలేదు. అందుకే అప్పటి నుంచి ఇలా ఒంటరిగా బతుకుతుంది.
అయ్యో పాపం, గట్ల జరిగిందా?
సరే కానీ నా పైసలు నాకు కొట్టు, నేను పోతా, నాకు లేట్ అవుతుంది.
సార్ ఫోన్పే నెంబర్ సార్ కొట్టిన చూసుకో.
Thank you so much. సరే నేను పోతున్నా ఇక, నాకు లేట్ అవుతుంది.
సరే. అయ్యో పాపం రా.
దేనికి పాపం రా?
ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని ఎలా మోసం చేయాలనిపిస్తుందిరా?
ఈ రోజుల్లో ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఉన్నారా రా?
ఎందుకుండర్రా? ఎవరు ఒక్కరు తప్పు చేసిర్రని అందరినల్లా తప్పట్లేం కదరా. వానెవని కోసమో కన్న వాళ్ళని వదిలేస్తే ప్రేమించిన వాడు డబ్బు నగల కోసం ప్రేమించిన అమ్మాయిని మోసం చేసిండు.
మరి నువ్వు పోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోరా.
తను ఒప్పుకోవాలి గాని తనని పెళ్లి చేసుకొని పువ్వుల పెట్టి చదువుకుంటారా?
అబ్బా అంతుందారా?
ఉందిరా. ఈ రోజులల్లా మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరికితే మనంత అదృష్టవంతులు ఈ లోకంలో ఉండర్రా.
అయితే ఇప్పుడు ఏం చేస్తావురా?
రే, రేపు నేను తన దగ్గరకు పోయి నేను నిన్ను ప్రేమిస్తున్నా, నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్తారా?
రే తను ఆల్రెడీ ఒకరిని ప్రేమించి మోసపోయిందిరా.
రే, మోసపోయినంత మాత్రాన పెళ్లి చేసుకోవద్దని ఉంటుందారా? తెలుసో తెలియకనో తప్పులు అందరు చేస్తారు. కానీ తాను చేసిన తప్పుకి వాళ్ళ తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఆ శిక్షను ఇంకా అనుభవిస్తాందిరా.
సరేరా, నీ ఇష్టం, నీకు నచ్చినట్టు చేసుకోరా.
సరేరా.
చాలా రోజులు అవుతుంది కదా అమ్మకు ఫోన్ చేయక, ఒకసారి ఫోన్ చేస్తా. హలో, ఎవరు? హలో, ఎవరంటే సప్పుడు అమ్మా, నేను నన్ను క్షమించండి అమ్మా నాన్న. నేను మీ ప్రేమ కన్నా వాని ప్రేమనే గొప్పదనుకున్నా. కానీ వాని ప్రేమ డబ్బు నగల కన్నే ఆగిపోయింది. నన్ను ప్రాణంగా చూసుకున్న మీ ప్రేమ నాకు దూరమైంది. మళ్ళీ ఎందుకు వచ్చినావు? నీకేం కావాలి?
నాకు నువ్వే కావాలి.
నీకు నిన్ననే చెప్పిన నాకు పెళ్ళైందని. మా ఆయనను విలువమంటావా?
ఏది పిలువురు చూద్దాం.
అంటే నీకు మా ఆయనంటే భయం లేదా?
మీ ఆయన ఉంటే కదా నేను భయపడాలి, లేని భర్తకు నేను భయపడాలి. అసలు మీకు పెళ్ళి అయితే కదా నీకు భర్త ఉండడానికి.
నాకు పెళ్లి కాలేదని నీకెవరు చెప్పిర్రు?
నేను తెలుసుకున్నా.
ఎలా తెలుసుకున్నావు?
మీకు పెళ్లి కాలేదని, మీరు ప్రాణంగా ప్రేమించిన అబ్బాయి చేతిలో మోసపోయారని తెలుసుకున్నా.
మోసపోలేదు, మోసం చేసిండు. వాడే ప్రపంచం అనుకున్నా. వాడి కోసం నా కన్న వాళ్ళనే కాదనుకున్నా. కానీ చివరికి వాడే నన్ను కాదనుకుని వెళ్ళిపోయిండు. నేను చేసిన తప్పు వల్ల నా తల్లిదండ్రుల ముందు తలెత్తుకోలేకపోతున్నా. అందుకే ఎవరికి కనబడకుండా ఇలా ఒంటరిగా బతుకుతున్నా.
మీరేమనుకోకుంటే మిమ్మల్ని తలెత్తుకునేలా నేను చేస్తా.
అంటే
నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా, మీకు కొత్త జీవితాన్ని ఇస్తా.
నేను చెప్పిన కథ విని నా మీద జాలిపడి మీరు నన్ను పెళ్లి చేసుకుంటా అంటుర్రు, అంతే కదా?
జాలిపడి పెళ్లి చేసుకుంటా అంటలేను. ఈ రోజులలో కూడా మీలాంటి వాళ్ళు ఉన్నారంటే అది మా అదృష్టం అండి. మీరు సరే అంటే మీ నెత్తిన తలంబ్రాలై, మీ నుదుట నా బాసింగమై, మీ మొహంలో చిరునవ్వునై, మీ మెడలో తాళినై, మీ కాళ్ళకు మట్టలై, మీ ప్రాణంలో ప్రాణమై జీవితాంతం మీతోనే ఉంటా. ప్లీజ్ అండి, కాదనకండి.
నవ్వుతున్నారంటే ఓకే అన్నట్టేనా?